Karnulలో ఈరోజు అంటే ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే 3:30-4 ప్రాంతంలో మరి Kaveri Travels అనే ఒక బస్సు అంటే ప్రమాదానికి గురి కావడం జరిగింది. ఈ ప్రమాదానికి గురి కావడం వల్ల దాదాపు 19 మంది చనిపోయినట్లు మరి KARNUL police శాఖ అయితే ఒక ప్రకటన కూడా చెప్పడం జరిగింది. అక్కడ కలెక్టర్ కూడా దీని గురించి వివరించారు. అయితే ఈ ప్రమాద ఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం, చాలా దిగ్భ్రాంతికరం అనే చెప్పాలి. మన దేశంలో ఎన్ని బస్సు సంఘటనలు జరుగుతున్నా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, అదేవిధంగా ఈ ట్రాఫిక్ సంబంధించిన మరి వివిధ సంస్థలు నిజంగా ఎందుకు జాగ్రత్తలు తీసుకోవట్లేదనే ఒక సందేహము, అనుమానాలు, అనేక ప్రశ్నలు అయితే నేడు మరి ప్రజల్లో లేవనెత్తుతా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ను మీకు ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. అయితే ఈ ప్రైవేట్ ట్రావెల్స్లో మనం ప్రయాణించేటప్పుడు ఒకవేళ ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే దానిలో నుంచి ఎలా వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవాలనే అంశం మీద ప్రస్తుతం చర్చ మొదలైంది. దీనికి సంబంధించి కూడా మనం ఎలా కాపాడుకోవచ్చు అనేది ఒక వార్త రావడం జరిగింది. మీకు నేను చెప్తానది. అంటే ఏసీ బస్సులు, కార్లలో ప్రయాణించేటప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలు కాపాడే చిన్న పరికరం గ్లాస్ బ్రేకర్ లేదా విండో బ్రేకర్. ప్రమాదం జరిగినప్పుడు విండోస్ లేదా డోర్స్ జామ్ అయిన మంటలు అంటుకున్న ఈ పరికరం సహాయంతో వాహనం అద్దాలను సులభంగా పగలగొట్టి బయటికి రావచ్చు. సీట్ బెల్ట్ కట్టర్ ఫీచర్ కూడా ఉండే ఈ పరికరం ఆన్లైన్లో 200 నుంచి 500 ధరల్లో లభిస్తుంది. ఈ చిన్న ప్రాణ రక్షణ పరికరాన్ని ప్రతి ఒక్కరూ తమ వెంట ఉంచుకోవడం అత్యవసరమని ప్రస్తుతం అందరూ చెప్తా ఉన్నారు. అయితే ప్రయాణాలలో రోడ్డు ప్రమాదాలు ఎప్పుడు ఏ విధంగా సంభవిస్తాయో ఎవరు ఊహించలేరు. ముఖ్యంగా బస్సులు, కార్ల వంటి మూసి ఉన్న వాహనాల్లో ప్రమాదం జరిగినప్పుడు, డోర్స్ జామ్ అయినప్పుడు లేదా మంటలు వ్యాపించినప్పుడు వాహనం లోపల చిక్కుకుపోయిన వారిని కాపాడడం చాలా కష్టమవుతుంది. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలు కాపాడడానికి గ్లాస్ బ్రేకర్ లేదా విండో బ్రేకర్ అనే చిన్న పరికరం ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత భద్రత కోసం ఈ చిన్న పరికరాన్ని తమ వెంట ఉంచుకోవడం అత్యవసరం. ఈ పరికరం పేరు సూచించినట్లుగానే ప్రమాదం జరిగినప్పుడు బస్సు లేదా కారు అద్దాలను సులభంగా పగలగొట్టి బయటికి రావడానికి సహాయపడుతుంది.
ముఖ్యంగా ఏసీ బస్సుల్లో, కార్లలో ప్రయాణించేటప్పుడు అద్దాలు పగలగొట్టడం చాలా కష్టం. మంటలు అంటుకున్నప్పుడు లేదా నీటిలో మునిగిపోయినప్పుడు త్వరగా బయటపడటానికి ఈ పరికరం జీవితాలను కాపాడుతుంది. అధునాతన గ్లాస్ బ్రేకర్లలో సీట్ బెల్ట్ కట్టర్ కూడా ఉంటుంది. ప్రమాదం జరిగినప్పుడు సీట్ బెల్ట్ బిగుసుకుపోయి తెగకపోతే దీని సహాయంతో దాన్ని కత్తిరించి బయటకు రావచ్చు. గ్లాస్ బ్రేకర్ పరికరం ధర చాలా తక్కువగా ఉన్నప్పటికీ అది అందించే భద్రత అమూల్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ విండో బ్రేకర్ ఆన్లైన్లో 200 నుండి 500 రూపాయలకు సులభంగా లభిస్తున్నాయి. Glass cutting, seat belt cutting వంటి రెండు రకాల ఫీచర్లు ఉన్న పరికరాలు 750 లోపు అందుబాటులో ఉన్నాయి. ఈ పరికరాన్ని కీ చైన్కు కూడా తగిలించుకోవచ్చు లేదా ప్యాకెట్లో కూడా సులభంగా ఉంచుకోవచ్చు. ఇది ఎప్పుడు ప్రయాణికుడికి అందుబాటులో ఉండేలా చూసుకోవడం అవసరం. ప్రతి ప్రయాణంలో ఈ చిన్న గ్లాస్ బ్రేకర్ను వెంట ఉంచుకోవడం ఒక అలవాటుగా మార్చుకోవాలి. ప్రమాదం తగ్గించకపోయినా ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాపాయం అంటే risk of life, risk to life నుంచి తప్పించుకునే అవకాశాన్ని ఈ చిన్న పరికరం పెంచుతుంది. ప్రతి కారులో లేదా ప్రతి ప్రయాణించే ప్రయాణికుడి బ్యాగులో ఈ ప్రాణ రక్షక పరికరం తప్పనిసరిగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ప్రయాణ భద్రత అనేది ప్రభుత్వాలు, పోలీసుల బాధ్యత మాత్రమే కాదు, ప్రతి పౌరుడి స్వీయ బాధ్యత అని మీరు మర్చిపోవద్దు. కర్నూలు బస్సు ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇటువంటి పరికరం వెంట ఉంటే ఎంతో కొంత సహాయపడేదని నిపుణులు భావిస్తున్నారు. అద్దాలు పగలగొట్టడానికి ఇబ్బంది అయిన వారికి ఎంతో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. తప్పకుండా మరి ఇలాంటి వాటిని అయితే తప్పకుండా ఉపయోగించాలి. ఎందుకంటే ఎంతో ముఖ్యమైన ప్రాణాలని కాపాడుకోవాలి కాబట్టి తప్పకుండా ఇవి మార్కెట్లో దొరుకుతాయి. మీరు దీన్ని ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. Thank you. ఇప్పటికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు.